Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. And మనకి Anshu Tuffy Sarees అని కూడా ఇంకొక ఛానల్ ఉందండి, అది కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డైలీ వేర్ సారీస్లో ఎవ్రీడే డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్కి సంబంధించినటువంటి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాం, ఫాలో అవ్వండి. ఇక్కడ మీకు 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్కి వాట్సాప్ ఉంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము రిసీవ్ చేసుకోవట్లేదు కాబట్టి మీరు వాట్సాప్ చాట్ చేస్తే ఇంకా ఫాస్ట్గా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మీరు ఫాలో అవ్వండి. 2 నెంబర్స్కి అయితే దయచేసి ఫాలో అవ్వద్దు, ఏదైనా ఒక నెంబర్కి ఫాలో అవ్వండి. ఓకే, ఈ రోజు మనం చూసే సారీస్ 2 వెరైటీస్ అన్నమాట. ఒకటి మనకి అకీరా అండ్ వెన్నెల జార్జెట్ మీ అందరికీ తెలుసు కదా, దాంట్లో నేను కట్టుకున్న సారీ ఒకటి చూపిస్తాను. అలాగే మనకి ఒక స్పెషల్ కలర్ తెప్పించానండి, రెడ్ కలర్. చాలా మంది సిస్టర్స్ అడుగుతున్నారు. బనారస్ జార్జెట్ మెటీరియల్లో మీకు తెలుసు కదా, 799 freeshipping ఉన్న సారీస్. అది కూడా నేను మీకు ఇప్పుడు ఈ సారీస్తో పాటు అది కూడా కట్టుకుని నేను మీకు చూపిస్తాను. Okay, Google Pay and PhonePe మాత్రమే ఉందండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ ఇంకేవేవో కొత్త కొత్తవేవో వచ్చినాయి, ఆ పేమెంట్స్ ఏవి చేయొద్దు. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే చేయండి. ఇక్కడ 3 నెంబర్స్లో ఫస్ట్ నెంబర్కి సేమ్ నెంబర్తోనే గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది. సెకండ్ నెంబర్కి సేమ్ నెంబర్తోనే గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది. థర్డ్ నెంబర్కి ఎలాంటి అకౌంట్ డీటెయిల్స్ లేవు. కానీ మీరు థర్డ్ నెంబర్కి కాంటాక్ట్ అయినప్పుడు మేము ఒక నెంబర్ ఇస్తాం, అదే నెంబర్కి మీరు పేమెంట్ చేయండి. ఓకేనా? చాలా క్లియర్గా చెప్పాను అని నేను అనుకుంటున్నాను. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద మీరు ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ కూడా ఫోటో అంటే ఫొటోస్ పరంగా చెప్తున్నా. ఇప్పుడు ఈ శారీ కానీ ఈ శారీ కానీ లేదు అంటే Anshu Tuffy శారీస్లో శారీస్ కానీ అన్నీ కూడా మీకు స్నాప్స్ చూడాలి అనుకుంటే మాత్రం, ఫోటో పరంగా చూడాలి అనుకుంటే మా 3 నెంబర్స్లో స్టేటస్లో పెట్టేస్తాం, అలా చూసి కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత ఈ బనారసీ జార్జెట్ శారీ ఏదైతే ఉందో మెటీరియల్ కూడా చాలా బాగుందండి. ఈ శారీ కూడా నేను కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటికి ఎలాంటి నంబర్స్ కూడా ఇవ్వట్లేదు అండి, ఎందుకంటే ఎలాగో సింగిల్ కలర్ కాంబినేషనే కాబట్టి, రెండు కూడా డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కాబట్టి మేము నంబర్ ఇవ్వట్లేదు. మీకు ఈ సారీ కావాలి అనుకుంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మా వాట్సాప్ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే పెట్టండి. పెట్టి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని చెబితే మాత్రమే మేము శారీ పక్కన పెట్టగలము, అదైతే గుర్తుపెట్టుకోండి. చాలా మంది అవైలబుల్ ఉందా అని అడుగుతున్నారు, అవైలబుల్ ఉంది అని మేము చెప్తున్నాము. తర్వాత మేము ఇంకొక చాటింగ్కి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ అందరివి క్లియర్ చేసుకుని వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఆ సారీస్ అయిపోతున్నాయి అన్నమాట. అందుకోసమని ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఉంటే పే చేస్తాము అని మాత్రం మెన్షన్ చేయండి. ఓకే, చూడండి, ఇది అకీరా జార్జెట్ అనమాట. వెన్నెలా జార్జెట్, అకీరా జార్జెట్ మనకి సేమ్ ఈక్వల్ క్వాలిటీ ఉంటుంది. బ్లాక్ కలర్ బేస్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ తో చాలా క్యూట్ గా గ్రే అండ్ రెడ్ కలర్ కూడా యూజ్ చేస్తూ ఇచ్చారు. కొంచెం దగ్గరగా చూపించమా.
కుచ్చిళ్ళు కూడా చూడండి ఎంత మంచిగా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కనిపిస్తున్నాయో. అలాగే మనకి కట్టుకున్నా కానీ చాలా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది అనమాట ఈ టైప్ ఆఫ్ శారీస్. డిజైన్ కూడా మీరు చూడొచ్చు, కొంచెం దగ్గరగానే చూపించు డిజైన్, ఎందుకంటే కొంతమంది అంటున్నారు కొంచెం దగ్గరగా చూపించండి శారీ అంతా కూడా అనేసి. అలాగే ఈ శారీలో పళ్ళు కొంచెం గ్రే కలర్ ఎక్స్ట్రా ఇచ్చారు చూడండి, గ్రే కలర్ కనిపిస్తుంది కదా. ఈ శారీకి బ్లౌజ్ మాత్రం మీరు టోటల్ గా ప్యూర్ బ్లాక్ వేసుకున్నా ఓకే, లేదు అంటే మీకు ఇట్లా grey and black mixed colour లో వాళ్ళు బ్లౌజ్ అనేది ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ఇది. మీరు టోటల్ గా బ్లాక్ కలర్ బ్లౌజ్ అందరికీ ఉంటుంది, అందరి దగ్గర కూడా black colour, red colour, green colour అనేది కామన్ కాబట్టి ఆ బ్లౌజ్ ఏదైనా మీరు ఈ శారీ మీదకి సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది మాత్రం జార్జెట్ శారీ అండి. శారీ కాస్ట్ 480 freeshipping లో వచ్చేస్తుంది. మీకు ప్రతిదీ కూడా ఏ శారీ కాస్ట్ ఎంత అనేది మీకు చక్కగా ఇక్కడ మేము క్లియర్గా ఇచ్చేస్తున్నాం. ఏమన్నా ఒకవేళ ఇన్ కేస్ రేట్ చేంజ్ అయినా కానీ ఇక్కడ ఉంటుంది కాబట్టి మీకు మా స్క్రీన్ చూస్తే అర్థమైపోతుంది, టోటల్గా క్లియర్గా ఉంటుంది. నేను నెక్స్ట్ బనారసీ జార్జెట్లో ఉన్నటువంటి కలర్ సింగిల్ కలర్ తెప్పించాం కదా, ఆల్మోస్ట్ అవి కూడా మనకి ఒక 50 శారీస్ వరకు ఉన్నాయి కాబట్టి ఆ శారీస్ కూడా కట్టుకుని, ఆ శారీ కూడా కట్టుకుని మీకు చూపిస్తాం. మీకు ఇన్ కేస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. బనారస్ జార్జెట్ లో ఒక బ్యూటిఫుల్ కలర్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. శారీ నెంబర్ వచ్చేసి 1 నెంబర్. చాలా చాలా బాగుందండి శారీ అయితే మాత్రం, స్పెషల్ కలర్ అన్నమాట. ఇంతకు ముందు నేను చెప్పినప్పుడు ఒకటే కలర్ అన్నాను కదా, కాదు, మనకు వచ్చినవి 2 కలర్స్, దగ్గర దగ్గర కలర్స్ ఉంటాయి. శారీ మాత్రం చాలా బాగుంది. రెండు శారీస్ కూడా కట్టుకుని చూపిస్తాను. దగ్గరగా అంటే మీకు కెమెరాలో చూడడానికి కొంచెం స్నాప్స్ కానీ ఒకటే కలర్ లాగా ఉంటుంది కాబట్టి మేము నంబర్ అనేది ఇస్తున్నాం. ఈ రెండు శారీస్ కి మాత్రమే నంబర్ ఇస్తున్నాం. ఫస్ట్ శారీ ఎట్లాగో black and white black colour కాబట్టి మీకు అది నంబర్ అవసరం లేదు. శారీ లుక్ చూడండి, బోర్డర్ ఎంత మనకి రిచ్ గా ఎంత గ్రాండ్ గా ఇచ్చారో. మీకు ఇట్లా హిల్ టైప్ లో ఇచ్చేసి బంచెస్ మోడల్లో ఇచ్చారు. చాలా మంచిగా చాలా నీట్ గా కూడా కనిపిస్తుంది. 2 సైడ్స్ బోర్డర్ అన్నమాట. కాకపోతే one side small size border, one side big size border వచ్చింది. కుచ్చిళ్ళలో కూడా మీకు ఆ బోర్డర్ అనేది చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట. కుచ్చిళ్ళు కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ ఈ సారీస్ కి ఎస్పెషల్లీ బ్లౌజ్ చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చారండి. ఇది మనకి పళ్ళు. ఓకే, బుటీస్ కూడా అండి, మరీ స్మాల్ సైజ్ బుటీస్ కాదు, అలానే మరీ బిగ్ సైజ్ బుటీస్ కాకుండా మీడియం సైజ్ బుటీస్ ఇచ్చారు. బ్యాక్ మొత్తం మనకి కట్ వర్క్ మోడల్లో ఉంటుంది. క్లాత్ అయితే మాత్రం మనకి జార్జెట్ మెటీరియల్ అనమాట. 799 freeshipping ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. టోటల్ గా శారీ రెడ్ కలర్ ఉంది కదా, మనకి బ్లౌజ్ అనేది ఎక్కువ ఇది జరీ కాదు అండి, థ్రెడ్, సిల్క్ థ్రెడ్ అనమాట. గోల్డెన్ కలర్ సిల్క్ థ్రెడ్ తో డిజైన్ చేశారు. ప్లస్ బోర్డర్ కూడా మనకి సేమ్ శారీలో వచ్చినటువంటి బోర్డరే దీనికి కూడా కంటిన్యూ అవుతుంది. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మర్చిపోవద్దు, ఎందుకంటే రెండు కూడా కొంచెం పింక్ కలర్ రెడ్ కలర్ దగ్గరగా కనిపిస్తాయి స్నాప్కి కానీ వీడియోకి కానీ.
అందుకని చెప్తున్నాము. అలాగే స్నాప్లో కూడా మేము రెడ్ కలర్ అయితే రెడ్ కలర్ అని, అలాగే పింక్ కలర్ అయితే పింక్ కలర్ అని చెప్పేసి మేము మెన్షన్ చేస్తాము. మనకి డిటిడిసి ఉంది, అలాగే పోస్టల్ సర్వీస్ కూడా ఉంది అండి. మేము మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదా, దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది, దానిపైన మేము ఒక డేట్ వేస్తాము. ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ వచ్చేసి డిటిడిసి, 10 వర్కింగ్ డేస్ వచ్చేసి మనకి పోస్టల్ సర్వీస్కి టైం అయితే పడుతుంది. అలా కౌంట్ చేసుకోండి. ఓకే, ఇన్ కేస్ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే కనుక, పోస్టల్ సర్వీస్ ఉంటే కనుక పోస్టల్కి పంపించండి అని మెన్షన్ చేయండి. పేమెంట్ చేసిన తర్వాత మీరు మెన్షన్ చేస్తే కనుక వెంటనే పేమెంట్ రాసేటప్పుడే పోస్టల్ అని కూడా మేము మెన్షన్ చేస్తాము, అక్కడ రాసేస్తాము, వాళ్ళు మీకు పోస్టల్కి పంపించేస్తారు. ఇంకొక శారీ ఉంది, అది ఒకటి ఒకసారి చూసేసేయండి. శారీ నెంబర్ 2, ఇది పింక్ కలర్ శారీ అండి. దానికి దీనికి మనకి వేరియేషన్ అనేది ఉంటుంది, కానీ మనకి కెమెరాకి ఎలా కనిపిస్తుంది లేకపోతే స్నాప్కి ఎలా కనిపిస్తుంది అనేది తెలియదు కాబట్టి నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. ఇది మనకి రాణి పింక్ కలర్ కాంబినేషన్ శారీ అనమాట. నంబర్ తీసుకోమా. రాణి పింక్ కలర్ కాంబినేషన్ శారీ. మొత్తం శారీ అంతా చూడండి, డిజైన్ అంతా సేమ్ యాజ్ it is ఉంటుంది. మనకి ఇవి 50 సారీస్ పింక్ కలర్ ఉన్నాయి, 50 సారీస్ వచ్చేసి మనకి రెడ్ కలర్ ఉన్నాయి. కాకపోతే మేము ఎందుకు ముందు స్టార్టింగ్లో పెట్టలేదు అంటే మొత్తం కవర్స్లో నుంచి తీసి మళ్ళీ కవర్స్లో పెట్టి ఇదంతా పెద్ద ప్రాసెస్ అయిపోతుంది అనమాట. అందుకనే కొన్ని కొన్ని టైమింగ్స్లో అంటే అసలే మనం లేట్గా వీడియోస్ అనేది పెట్టాము ఈరోజు, అందుకోసమని చెప్పి మేము తీయలేదు. ఇది మనకి పళ్ళు పాట అనేది ఇలా ఇచ్చారు, కానీ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. దీనికి బ్లౌజ్ కూడా అండి కొంచెం పెద్దగా ఎక్కువ మీటర్స్ ఉన్న బ్లౌజే ఇచ్చారు. శారీ చూడండి, మనకి కుచ్చిళ్ళల్లో కూడా ఎంత మంచిగా కనిపిస్తుందో ఆ బోర్డర్. అది జరీ కాదు అండి, సిల్క్ థ్రెడ్ అన్నమాట. గోల్డ్ కలర్ లో ఉన్నటువంటి సిల్క్ థ్రెడ్ ఇది. అలాగే ఈ శారీకి బ్లౌజ్ కూడా మనకి ఇలా ఇచ్చారు. టోటల్ గా కాంట్రాస్ట్ లుక్ లో కనిపిస్తుంది. కాకపోతే ఈ కలర్ కాంబినేషన్ అనేది మనం శారీలో చూసిన కలర్ కాంబినేషనే, కాకపోతే ఇక్కడ మనకి పింక్ కలర్ ఎక్కువ హైలైట్ అవుతూ చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు కదా. ఇక్కడ ఏంటంటే ఈ గోల్డ్ సిల్క్ థ్రెడ్ ఏదైతే ఉందో అది హైలైట్ అయ్యేలాగా ఇచ్చారు, అది వేరియేషన్. ఓకే, వీడియో మొత్తం చూసారు కాబట్టి ఇప్పటి వరకు చూసి కూడా ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. దీనికి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా మనకి డైలీ వేర్ సారీస్ యూట్యూబ్ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్ కాదు నంబర్ ఉంది కదా, ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో కూడా స్టేటస్లో ఉంటాయి. మీరు కొత్తగా చూసే సిస్టర్స్ అయితే కనుక తప్పకుండా ఒకసారి మీ నెంబర్ నుంచి హాయ్ అని ఏదన్నా ఒక నెంబర్కి మాత్రమే పెట్టండి, 2 2 నెంబర్స్కి కాకుండా. అప్పుడు మాకు కూడా ఈజీగా ఉంటుంది. పేమెంట్ కూడా అండి, ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి గూగుల్ పే ఫోన్పే రెండు ఉన్నాయి. ఓకే, 2 నెంబర్స్కి. థర్డ్ నెంబర్కి మీరు ఎవరైనా పే చేయాలి అంటే కనుక మేము మీకు నంబర్ పెడతాము, ఆ నెంబర్కి మాత్రమే చేయండి. మీరు ఒకసారి గమనించండి, ఇక్కడ లాస్ట్లో ఉన్న నెంబర్ అండ్ ఇక్కడ మధ్యలో ఉన్న నెంబర్ మొత్తం అంతా ఒకటేలాగా ఉంటుంది. లాస్ట్లో 2 నెంబర్స్ ఉన్నాయి కదా, దానికి ఏమో 56 అని ఉంటుంది, దీనికేమో 76 అని ఉంటుంది. ఆ చిన్న తేడా వలన అందరూ కన్ఫ్యూజ్ అయ్యి అందరూ ఈ నెంబర్కి పే చేసేస్తున్నారు. కానీ ఈ నెంబర్కి పేమెంట్ డీటెయిల్స్ లేవు కాబట్టి దయచేసి చెయ్యకండి. మేము ఏ నెంబర్ ఇస్తామో ఆ నెంబర్కి మాత్రమే చేయండి. మీకు ఈ సారీస్ నచ్చితే కనుక మన లింక్ ఏదైతే ఉందో మీ స్టేటస్లో, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. Thank you, love you all.